హాయ్ అండి. ఈరోజైతే మా బాబుని హాస్టల్‌కి అయితే తీసుకెళ్ళామండి జాయిన్ చేద్దామని. సో, ఇంకా ఆ రోజైతే అక్కడ మీటింగ్ అది కూడా ఏర్పాటు చేశారండి. ఇంకా మీటింగ్ హాల్లో అయితే కూర్చున్నామన్నమాట. పెద్ద ఆడిటోరియం అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అండ్ అలాగే ఫుల్ ఏసీ అనమాట. మనకు వచ్చేసి సినిమా థియేటర్ ఉంటుంది కదండి, సేమ్ అలాగే ఉందండి. అంటే ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే మేము మా బాబుని జాయిన్ చేయడం ఇదే ఫస్ట్ కాబట్టి ఇలాంటివన్నీ చూడడం మేము ఇదే ఫస్ట్. అంటే సినిమా హాల్కి అయితే వెళ్ళాం కానీ కాలేజీలో కూడా ఇలా ఉంటుందని అయితే మాకైతే తెలియదండి. తర్వాత వాళ్ళు వచ్చేసి పిల్లలు ఉంటారు కదండి, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ పిల్లలు, వాళ్ళు వచ్చేసి ఇలా కల్చరల్ ప్రోగ్రామ్ లాగా అంటే డ్యాన్సులని పాటలు పాడడం అని ఇలా అన్నీ అయితే చేశారండి. అండ్ అలాగే అక్కడ వచ్చేసి టిఫిను భోజనాలు కూడా వాళ్ళే పెట్టారు. ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి బాబునైతే ఫస్ట్ డే కదండి క్లాస్ రూమ్లో అయితే కూర్చోపెట్టమన్నారనమాట. ఇక మా బాబు పేరైతే వెతికేసి తీసుకెళ్ళి క్లాస్ రూమ్లో అయితే కూర్చోపెట్టామండి. ఫస్ట్ డే కదా, వన్ అవర్ అయితే చెప్తారంట ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో క్లాస్ రూమ్ అయితే ఈ విధంగా ఉందండి. రూమ్ అది కూడా తీసేసుకొని పరుపు అది కొనేసి అన్నీ కూడా అయితే వేసేసామండి. ఇంకా అదంతా వీడియో తీయలేదు, ఇంకా ఇక్కడైతే వీడియో తీసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా క్యాంటీన్కి వెళ్ళి టీ అయితే తాగేసానండి. అసలు ఫుల్ హెడేక్ అనమాట. ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి ఈ టైం అయితే అయ్యింది.